ప్రతి ఏటా పవిత్ర కార్తీక మాసమునందు నిర్వహించుకునే ఏకాదశి మహోత్సవ వేడుకలను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ముఖ్యంగా శైవ, వైష్ణవ ఆలయాల నందు ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని తెల్లవారుజాము నుంచి వైదిక వర్గాలు ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ దిశలో విశాఖ జిల్లా పెందుర్తి మండలం శ్రీ వెంకటాద్రిపై కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించి విశేష అలంకరణ గావించారు. వేకువజాము నుంచి జరిగిన ఈ ఉత్సవాల నందు వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారిని సేవించి తరించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆలయ ప్రధానార్చకులు మహంతి రామానుజాచార్యులు మాట్లాడుతూ ఉత్సవ విశేషాలను వివరించారు. ఉత్సవానికి విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం కొండ దిగువ నుంచి ఆలయం వరకు ఉచిత ప్రయాణ సౌకర్యాలు ఏర్పాటు చేయడమే గాక, దర్శనానంతరం భక్తులందరికీ పెద్ద ఎత్తున ఉచిత ప్రసాద వితరణ నిర్వహించారు.
సార్థకత చేసుకుంటున్నారా లేదా అనేసి ఈ రోజు దాకా ఆయన యోగ నిద్రలో ఉండి మనందరినీ చూస్తూ ఉంటారు. అంటే ఏం చేయాలి మనందరం కూడా మంచి ఉపాసన కాలం అన్నమాట. అందుకనే శ్రావణ మాసోత్సవం, గణపతి నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, కార్తీక మాసం, పరమశివుడు అభిషేకం, కార్తీక దామోదర దీపారాధన, ఆకాశ దీపం, ఇవన్నీ కూడా చేస్తాం అన్నమాట. అందువల్ల ఈ ఏకాదశి అయిపోయిన తర్వాత స్వామి యోగ నిద్రలోంచి బయటకు వస్తారు. రేపు ఉదయం ద్వాదశి, రేపు సాయంత్రం తులసి చెట్టులోని కళ్యాణోత్సవాన్ని చేస్తారు లక్ష్మీనారాయణకి. దాంతో చాతుర్మాసం పూర్తవుతుందన్నమాట. ఈ చాతుర్మాసాన్ని ఎంత శ్రద్ధగా మానవాళందరూ కూడా చేస్తారో అంత సార్థకతమైన జీవితం అందరికీ కూడా లభిస్తుంది అనమాట. ఎవరైతే చెయ్యరో దీన్ని, ఈ ఏకాదశి ఉపవాసాలు ఏకాదశి దర్శనాలు చేసుకోరో వాళ్ళు మళ్ళీ మానవ జీవితంలోకి రావడానికి అవకాశం ఉండదు అనమాట. తిర్యకుల్లోకి వెళ్ళిపోతారు. ఒక ఆవు కింద, ఒక పుట్ట కింద, ఒక పురుగు కింద, ఒక తేలు కింద ఇలా పెరిగిపోతారు అనమాట. అందువల్ల ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు ప్రార్థన చేసామో, చాతుర్మాసాన్ని గుర్తింపు చేసుకుని మనందరూ ఈ చాతుర్మాస వ్రతాన్ని చేసామో మనందరినీ స్వామి అనుగ్రహిస్తారు. కాబట్టి ఏకాదశి పర్వదినంగా వచ్చిన వందలాది మంది, వేలాది మంది భక్తులకు దేవస్థానం వాళ్ళు చక్కటి ప్రసాదం, మంచి ఉచిత ట్రాన్స్పోర్ట్, బస్సులు కిందకి మీదకి ఫ్రీగా ఉచితంగా తిరుగుతూనే ఉన్నాయన్నమాట. మీ అందరూ చక్కగా తిరగచ్చు, వినియోగపరచుకోవాలన్నమాట. ఇన్ని దేవస్థానం ఏర్పాటు చేసింది కాబట్టి దేవస్థానం వారు ఏ రకంగా చెప్పారో ఆ నియమాల ప్రకారం భక్తులందరూ పాల్గొవాలి. జై శ్రీమన్నారాయణ. రేపు వస్తున్న 15వ సత్యనారాయణ వ్రతాలు కొండ మీద ఉంటాయి. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే దేవస్థానం వాళ్ళు వాళ్ళతో చెప్పి కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అట్లాగే 20వ తారీఖు నాడు అఖండ దీపారాధన కార్యక్రమం, ఆ రోజు కోటి దీపారాధన కార్యక్రమం ఉంటుంది. అవకాశం ఉన్న భక్తులందరూ కూడా చక్కగా వచ్చి స్వామి సేవలో దీపారాధన వెలిగించుకొని తరించండి. దీపారాధన సామగ్రి అంతా దేవస్థానం ఉచితంగానే ఏర్పాటు చేస్తుంది. తప్పకుండా అందరూ కూడా వచ్చి స్వామి సేవలో పాల్గొంటారు మా విజ్ఞప్తి. జై శ్రీమన్నారాయణ.